మనం హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం చూసాం. దేవుడు ఎంతటి గొప్పవాడో, ఆయన గొప్పతనం ఎలాంటిదో మనం చూస్తూ వచ్చాం. అలాగే అక్కడ దేవదూతల గురించి కూడా చాలా విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. దేవదూతలకు కూడా ఒకానొక సమయంలో ఒక ఈర్ష్య కలిగిందన్నమాట. దేన్ని బట్టి అంటే దేవుడు మనల్ని ప్రేమించడాన్ని బట్టి. తర్వాత రెండో అధ్యాయంకి వచ్చేసరికి గొప్ప రక్షణ గురించి అపోస్తుడైన పౌలు తన స్వజనులైన హెబ్రీలకు చెప్తాడు. ఎంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యమే చేయొద్దు అని చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఎలాగైనా వారిని కాపాడుకోవాలని తపనతో చెప్తూ వచ్చాడు. మూడవ అధ్యాయానికి వచ్చేసరికి మనం పౌలు అంటాడు, మీరు యేసు మీద లక్ష్యం ఉంచండి. మీరు అంతకుముందు ఎవరి మీద ఉంచారు? వాళ్ళు మోషే మీద లక్ష్యం ఉంచుకుంటా వచ్చారు. కాదు కాదు, మీరు మోషే మీద ఎంతకాలం ఉంచుతారు? ఎంతకాలం మోషేని బట్టి నడుస్తారు? ఆ మోషే కూడా ఒకరోజు మనకు చెప్పాడు కదా ఒకానొక సమయంలో, ఇదిగో నా వంటి ఒక ప్రవక్త మీలోంచి వస్తాడు, మీరు ఆయన మాట వినాలిక అని చెప్పాడు కదా. ఇదిగో ఆయనే ఈయన, ఆయనే ఈ Christ, ఆయనే ఈ యేసు, ఆయనే ఈ నజరేయుడు. కాబట్టి మీరు ఈయన మీద లక్ష్యం ఉంచండి, ఈయన మీద దృష్టి ఉంచండి అని చెప్తూ వచ్చాడు. దానికి మనం ఇంకొద్దిగా కొనసాగింపు ఏం చేసామంటే పరిశుద్ధాత్మ మీద కూడా మనం లక్ష్యం ఉంచాలని కొన్ని విషయాలు మనం అదనంగా నేర్చుకుంటూ వచ్చాం. ఈరోజు నాలుగో అధ్యాయంలో మనం చూస్తే విశ్రాంతిలోకి ఆహ్వానిస్తూ చాలా విషయాలు ఈ యొక్క నాలుగవ అధ్యాయంలో చెప్పడం జరిగింది. అపోస్తుడైన పౌలు తన స్వజనులను విశ్రాంతిలోకి ఆహ్వానిస్తూ ఉన్నాడు. వాళ్ళు అనుకున్న విశ్రాంతి వేరు, ఈయన చెప్తున్న విశ్రాంతి వేరు. వాళ్ళకున్నటువంటి అవగాహన వేరు విశ్రాంతి మీద, ఈయన బోధిస్తున్న లోతైన అసలైన సిసలైన శాశ్వతమైన విశ్రాంతి వేరు. కాబట్టి ఇదేదో అలా వచ్చి అలా సీజన్గా పోయేది కాదు, ప్రస్తుతం అది నిలుచుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఎవరు కూడా ఆయన మాట పెడిచెవిని పెట్టొద్దు, ఎవరు కూడా మీ హృదయాలను కఠినం చేసుకోవద్దు. చాలా జాగ్రత్తగా చక్కగా ఆలోచన చేసి నిలిచి ఇంకా నిలిచి ఉందే కాబ ఉంది కాబట్టి ఈ విశ్రాంతిలోకి మీరు చాలా తొందరగా తేలిగ్గా ప్రవేశించండి అని విశ్రాంతిని గురించిన కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. సో దీన్ని మనం ఈరోజు మరింత క్లుప్తంగా ధ్యానించే ప్రయత్నం చేద్దాం. మీరు బైబిల్లో నాలుగో అధ్యాయాన్ని తీయండి. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయాన్ని మీరు తీసి పెట్టుకోండి. నేను ఎందుకు వచనం వచనం చెప్పట్లేదంటే మనం త్వరగా కొన్ని పుస్తకాలు పూర్తి చేసుకోవాలి అంటే క్లుప్తంగా వాటిలో ఉన్న సందేశాన్ని షార్ట్కట్లో నేర్చుకోవాలి.
చాలా కుదించి చక్కగా ముఖ్యమైన విషయాలు, మూల విషయాలు మనం తెలుసుకుంటూ వెళ్తే చాలు. ఆ కొద్దిపాటి అవగాహన మనకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది, చాలా విషయాలు మనకి బోధిస్తుంది. ఇక్కడ విశ్రాంతి గురించి ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ మూడు, ఈ అధ్యాయంలో మూడు రకాలైన విశ్రాంతులు కనబడతాయి. పౌలు భక్తుడు రాస్తూ చెప్తాడు, జ్ఞాపకం చేస్తాడు. మొదటిగా దేవుడి గురించి చెప్తూ, దేవుడు కూడా ఆరు రోజులు కష్టపడి పనిచేసి ఏడో రోజున ఏం తీసుకున్నాడైనా? విశ్రాంతి తీసుకున్నాడు. ఈ సందర్భం ఒకటి అక్కడ ప్రస్తావించారు. రెండోదిగా ఏంటంటే, ఐగుప్తు నుంచి బయలుదేరిన ఇజ్రాయేలు ప్రజలు వాళ్ళు యెహోషువ, మోషే కొంత దూరం వెళ్ళి ఆగిపోయాడు కదా, తర్వాత యెహోషువనే కదా నడిపించాడు. కనాను అనే విశ్రాంతిలోకి ప్రవేశించడాన్ని గురించి వాళ్ళు ఇక్కడ ప్రస్తావించడం మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా అపోస్తుడైన పౌలు, ఇదిగో నిత్య జీవం అనే విశ్రాంతి Christ లో నుండి మనం పొందుకుంటామని నిత్య జీవానికి సంబంధించిన విశ్రాంతి గురించి చెప్తారు. ఇప్పుడు ఇవి మూడు విశ్రాంతిలే, కానీ ఏది చివరిగా, ఏది ముఖ్యమైంది, ఏది అవసరమైంది, ఏది నిలిచేదంటే నిత్య జీవం. దీని గురించి నడిపించడానికే ఈ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ చెప్పుకుంటూ రెండో క్లాస్ నుంచి మూడో క్లాస్కి, మూడో క్లాస్ నుంచి ఐదో క్లాస్గా, నాలుగో క్లాస్కి, అలాగా లోతుగా పౌలు నడిపించుకుంటూ రావడం అనేది మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మొదటి వచనంలో ఇక్కడ మనం చూస్తే పౌలు ఏ విధంగా తన స్వజనులను ఆహ్వానిస్తున్నాడో మనం ఒకసారి ఆ మొదటి వచనాన్ని చదువుకుందాం. చదవండి ఇప్పుడు ఎవరైనా.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమను వాగ్దానము
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుము అను వాగ్దానము
ఇంకా నిలిచి ఉండగా
ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ
మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా
ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉండండి అని చెప్తున్నాడు.
తప్పిపోవునేమో అని భయము కలిగి
ఇంకా విశ్రాంతి ఏమైంది అంటున్నాడు? నిలిచే ఉంది. వాళ్ళతో ఏం చెప్తున్నాడు? ఇంకా విశ్రాంతి నిలిచే ఉంది, కాబట్టి మీలో ఎవరైనా తప్పిపోతారేమో దీంట్లోకి రాకుండా, కాబట్టి ఇంకా నిలిచే ఉంది, కాబట్టి మీరు ఎలాగైనా సరే దీంట్లోకి రండి, దీంట్లోకి రండి ఆహ్వానిస్తున్నాడు. అసలు ఇంకా నిలిచే ఉంది అని చెప్పడాన్ని అలా చెప్పడా అలా ఎందుకు చెప్పాలనుకున్నాడు? విశ్రాంతి ఇంకా నిలిచే ఉంది అన్న మాటని ఎందుకు అక్కడ ప్రస్తావించాడు అంటే, బహుశా వాళ్ళ దృష్టిలో విశ్రాంతి ఇంకా విశ్రాంతి నిలుచుందన్న సంగతి వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు.
ఎందుకనంటే వాళ్ళకి మోషే ఎక్కడికి తీసుకెళ్తా అన్నాడు? కనాను విశ్రా అది విశ్రాంతి వాళ్ళకి, విశ్రాంతికి తీసుకెళ్తా అన్నాడు. వాగ్దాన భూమికి తీసుకుని వెళ్ళడం అంటే విశ్రాంతికి తీసుకుని వెళ్ళడం అంటే ఇప్పుడు వరకు వీళ్ళు స పరాయి దేశంలో ఏం చేశారు? బానిస బతుకు బతికారు, కష్టజీవులుగా బతికారు, కాయ కష్టం చేశారు, ఎంత అలసిపోయారో, వాళ్ళ శరీరాలు పాపం ఎంత మొద్దుబారిపోయినాయో, ఆ శరీరాలు ఎంత గాయపడ్డాయో, వాళ్ళు ఎంత అలసటగా బతకవలసి వచ్చిందో. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడంటే ఈ అలసట నుంచి, ఈ కాయ కష్టం నుంచి, ఈ భయంకరమైన వేదన నుంచి మీరు స్వేచ్ఛగా బతికేదానికి విశ్రాంతికి నడిపిస్తున్నాను అన్నాడు. సో అందుకే ఇక్కడ వాళ్ళు ఏమనుకుంటారంటే, అలాగైతే మరి మా పితరులు కానానికి వచ్చేసాంగా, మేము వచ్చేసాంగా, విశ్రాంతిలోకి మో యెహోషువ చెప్పినట్టుగా విశ్రాంతిలోకి వచ్చేసాంగా, ఇంకా మళ్ళీ విశ్రాంతి అంటాడేంటి ఈ పౌలు అని అనుకుని ఉండొచ్చు. పౌలు అంటాడు, మోషే విశ్రాంతికి నడిపిస్తాను అన్నాడు, విశ్రాంతికి నడిపించాడని అక్కడితో ఆగిపోతున్నారా? కాదు కాదు, మోషే వచ్చిన తర్వాత ఏమన్నాడు తెలుసా? ఇంకా అసలైంది ఇంకా ఉంది అన్నాడు. ఇంకా ఇది పూర్తి అవ్వలేదు, చెప్పవలసింది ఇంకా ఉంది అన్నాడు. ఒకసారి ఎనిమిదో వచనం చూద్దాం ఆ మాట. ఎనిమిదో వచనం ఒకసారి చదవండి, ఏమని చెప్తున్నాడు?
యెహోషువ వారికి విశ్రాంతి కలగజేసిన యెడల
యెహోషువ వారికి విశ్రాంతి కలగజేసిన యెడల, ఒకవేళ అదే విశ్రాంతి అయి ఉంటే,
ఆ తరువాత మరి ఎక్కువ దినము గూర్చి
ఆ తర్వాత మరి యొక్క దినమును గూర్చి ఆయన చెప్పి ఉండేవాడు కాదు.
ఆయన చెప్పకపోవును.
మరొక దినం ఒకటి ఉంది అని చెప్పాల్సి వచ్చింది. ఇదే దీంతో ముగిసిపోద్ది అనుకుంటే చెప్పుండేవాడు కాదు. కానీ వాళ్ళతో ఏమన్నాడు అంటే, ఇది ఇక్కడితో ముగియలేదు, ఇంకా ఉంది అన్నాడు. కాబట్టి వీడు ఇప్పుడు ఆలోచించాలి, కరెక్టే కదా, యెహోషువ ఇంకా ఉందన్నాడు కదా, ఆ ఉన్నది ఇప్పుడు పౌలు చెప్పుతున్నదేమో, ఈ పౌలు చెప్పుతున్నదే ఆ రోజు యెహోషువ ఉందన్నదేమో. కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకోవాలంటే, ఆ అయిపోయింది అనుకోకూడదు, ఇంకా ఉందని పౌలు అదే అన్నాడు. ఇంకా విశ్రాంతి నిలిచి ఉండగానే మీరు అందులోకి ప్రవేశించాలి, ఇంకా విశ్రాంతి నిలిచి ఉండగానే మీరు అందులోకి ప్రవేశించాలి అని చెప్తున్నాడు. అలా చెబుతూ రెండు మూడు వచనాల్లో చూడండి ఏమన్నాడు. నాడు వారికి ప్రకటించబడినట్లుగా నేడు నేడు కూడా మనకు ప్రకటించబడుతూ ఉంది. అయితే వారు అది విన్న దాని మీద విశ్వాసం ఉంచలేదు కనుక వారు దాంట్లోకి ప్రవేశించలేదు అన్నాడు. అంటే ఆ రోజు వాళ్ళకి ఏమైతే చెప్పబడిందో ఈరోజు మనకు కూడా అది చెప్పబడతా ఉంది. అంటే ఆ రోజు వాళ్ళకి ఏం చెప్పబడిందంటే విశ్రాంతిలోకి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడు చెప్పబడింది. దేవుడు ఒక రోజు వస్తాడు కదా. ఆ అవసాన దశలో యోసేపు ఏమంటాడంటే, ఏదో ఒకరోజు దేవుడు తప్పకుండా మనల్ని చూస్తాకు వస్తాడు, మనల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళడానికి వస్తాడు. ఆయన మనల్ని తీసుకుని వెళ్ళినప్పుడు నా హస్తికలు ఇక్కడ ఉంచొద్దు, అవి కూడా మీరు తీసుకెళ్ళండి అన్నాడు. అంటే వాళ్ళకి వాళ్ళకి లోతుగా ఆధ్యాత్మికంగా అర్థం కాకపోయినా ఒక విషయం తెలుస్తూ ఉంది, దేవుడు వస్తాడు, తీసుకుని మనల్ని వెళ్తా తీసుకుని వెళతాడు. ఎక్కడి నుంచి? బానిసపు కష్టం నుంచి స్వతంత్రం అనే విశ్రాంతిలోకి తీసుకెళ్తాడు. సరిగ్గా ఈ మాట మనం ఆలోచిస్తే ఇప్పుడు మనం కూడా చెప్పుకోవచ్చు, మనం పడుతున్న ఈ భూమి మీద ఈ పాటలు, ఈ పరిస్థితులు, ఈ జీవితం అంతటి నుంచి కూడా ఒకరోజు మరలా యేసయ్య రెండోసారి రాబోతున్నాడు. ఆ తర్వాత ఆయన మనల్ని తీసుకుని వెళ్తాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాం మనం. పరలోకం వెళ్ళాక మళ్ళీ పనులు ఉంటాయా? పరలోకం వెళ్ళాక ఏడుపు ఉంటుందా? పరలోకం వెళ్ళాక దుఃఖం ఉంటుందా? పరలోకం వెళ్ళాక కష్టం ఉంటుందా? పరలోకంలో రోగం ఉంటుందా? పరలోకంలో బాధ ఉంటుందా? కన్నీళ్ళు ఉంటాయా? వేదనలు ఉంటాయా? చూసారా? సో ఆయన అలాగే నడిపించుకుంటూ కాలానుగుణంగా నడిపించుకుంటా వెళుతున్నాడు. ఇదిగో వాళ్ళు కూడా ఆ రోజు చెప్పారు, కానీ కొంతమంది ఏం చేశారంటే దాన్ని నిర్లక్ష్యం చేశారు. ఈరోజు మనకు కూడా చెప్పబడతా ఉంది, ఈరోజు మీరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండడాన్ని బట్టే, అవిధేయులుగా ఆ మాటను తీసుకోకపోవడాన్ని బట్టే, ఆ మాట మీద విశ్వాసం ఉంచకపోవడాన్ని బట్టి, ఆ యొక్క మాటను నమ్మకపోవడాన్ని బట్టి వాళ్ళు ఎక్కడ ప్రవేశించలేదు? ఆ విశ్రాంతి అని పిలువబడుతున్న కానానులోకి వెళ్ళలేదు కొంతమంది. కారణం, ఆ మాట మీద వాళ్ళు నమ్మకం పెట్టలేదు, మాటతో విశ్వాసం కలపలేదు, వాళ్ళు మాట మీద నమ్మకం ఉంచలేదు. ఇప్పుడు పౌలు ఏమన్నాడంటే, నేను చెప్తున్నాను, ఇప్పుడు ప్రకటించబడతా ఉంది, కనీసం ఇప్పుడైనా మీరైనా ఈ మాట మీద విశ్వాసం ఉంచండి, మనకి విశ్రాంతి నిలుచుంది, దాంట్లోకి మనం ప్రవేశిద్దాము అని ఈ యొక్క రెండు మూడు వచనాల్లో మనం చెప్పడం మనం చూస్తా ఉన్నాం. ఇక ఐదవ వచనంలో మనం చూస్తే, ఆ రోజు వారు ఆ దేవుని మాట వినలేదు కనుక దేవుడే వారిని విశ్రాంతిలోకి ప్రవేశింపనివ్వలేదు అన్న సంగతి చెప్తాడు. అంటే దేవుడు ఆపుతాడా? అవును, ఖచ్చితంగా ఆపుతాడు. ఎందుకంటే ఆయన అందరూ ప్రవేశించాలని అందరికీ అందుబాటులో ఏం తీసుకొచ్చాడు? రక్షణను తీసుకొచ్చాడు. ఆయన ముక్కుసూటిగా చెప్పిన ఒక మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వారిని బాప్తీసం ఇచ్చి రక్షణలోకి నడిపించాడు. నమ్మని వానికి అది ఒక రకంగా దేవుడు విధించాడని చెప్పుకోవాలా, లేకపోతే మనిషే నమ్మనందున పొందుకున్నాడని చెప్పాలా? నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష అంటే నమ్మని వాడిని దేవుడు శిక్షించినట్ట, నమ్మనందుకు వాడు పడ్డ వాడు తీసుకున్న గోతులో వాడు పడ్డట్ట, లేకపోతే నమ్మనందుకు వాడికి తగిన వాడు తీసుకున్న నిర్ణయం అది, అంతే కదా. అక్కడ కూడా మనం అపార్థం చేసుకోకూడదు. నమ్మకపోతే దేవుడు శిక్షించేప్పుడు చాలామంది అదే టీవీలో చెప్తున్నారు, యూట్యూబ్లో వాటిలో, నమ్మకపోతే దేవుడు శిక్షిస్తాడంటగా. దేవుడే శిక్షించాలండి. వద్దురా బాబు తాగమాకరా కల్తీ సారా అంట, వద్దురా బాబు అంటే ఆ తాగుతా నీకు ఎందుకు అని తాగాడు అనుకో, ఆడి శిక్ష ఆడేసుకున్నట్ట, లేకపోతే తయారు చేసినోడు వేసినట్ట, చెప్పినోడు వేసినట్ట, చెప్పినోడు వేసినట్ట కాదు కదా. కాబట్టి చాలాసార్లు అలాగే. అందుకే పౌలు అంటున్నాడు, దేవుడు వారిని విశ్రాంతిలోకి వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే వాళ్ళు నమ్మలేదు. విశ్వాసం ఉంచకపోతే విశ్వాసం ఉంచని వారిని దేవుడు ప్రవేశింపనివ్వడు, దేవుడే ఆపాడు అంటున్నాడు. ఎస్, ఎందుకంటే అది పవిత్రమైన స్థలం, దేవుడు ఉండే స్థలం, దేవుని పిల్లలు ఉండే స్థలం, విశ్వాసం ఉంచిన విశ్వాసులు ఉండే స్థలం. వాళ్ళు ఈ లోకంలో అలసిపోయారు, ఈ లోకంలో వాళ్ళు పాపం ఆ కష్టపడ్డారు. ఈ లోకంలో ఆ చిన్న జీవితం ఒక అరవయో డెబ్బయో ఎనభయో తొంభై సంవత్సరాలు, ఆ తొంభై సంవత్సరాలు విసిగిపోయారు, నలిగిపోయారు, మానసికంగా శారీరకంగా ఒత్తిడికి పాపం ఒత్తిడిలో ఉన్నారు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నా పిల్లలకి ఇప్పుడు ఏంటి విశ్రాంతి. అందుకే అన్నాడు, దేవుడే నమ్మకపోతే విశ్వాసం ఉంచకపోతే ఆయనే ప్రవేశింప ప్రవేశం ఇవ్వడు. సో ఆరు ఏడు వచనాలు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు మీరు వినండి, విశ్వాసం ఉంచండి, మీ హృదయాలు మీరు కఠినపరచుకోవద్దు అని చెప్పాడు. మీ హృదయాలు మీరు కఠినపరచుకోవద్దు, ఇప్పుడైనా మీరు వినండి. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది దేవుడు మాట్లాడుతూ ఉన్నా సరే విని విన్నట్టుగా వదిలేస్తున్నాం మనం, అవునా? విని విన్నట్టుగా వదిలేస్తాం. వాక్యాన్ని ఎప్పుడు కూడా అలా విని విన్నట్టుగా వదలకూడదు. అడగండి మీరు, మనం దేవుణ్ణి అడగాలి. ఇప్పుడు నాకైతే మతిమరుపు వల్ల నేను చాలా మర్చిపోతూ ఉంటాను, అయినా అడుగుతూ ఉంటాను కాబట్టి దేవుడు ఇలా గుర్తు చేస్తూ ఉంటాడు. మనం దేవుని వాక్యాన్ని ఎప్పుడూ కూడా మన మనసులో పెట్టుకునేలాగా చూసుకోవాలి, విని విడిచిపెట్టకూడదు. చాలామంది కొన్ని విషయాలు దేవుడు మాట్లాడుతున్నప్పుడు, దేవుడు చెప్తున్నప్పుడు, దేవుడు జాగ్రత్తగా ఉండమంటున్నప్పుడు, దేవుడు కొన్ని సూచనలు ఇస్తున్నప్పుడు, దేవుడు కొంత నడిపింపిస్తూ ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తారు. ఆ తర్వాత ఇంకెక్కడ వస్తుంది అది?
రాదు. కాబట్టి నిర్లక్ష్యంగా ఉండకూడదు. దేవుని మాటను వినాలి. హృదయాన్ని కఠినం చేసుకోవద్దు. ఎవ్వరూ కూడా హృదయాన్ని కఠినం చేసుకోకూడదు. దేవుడు మాట్లాడితే అది ఎలాగున్నా సరే దాన్ని తీసుకోవాలి. కష్టంగా అనిపించినా తీసుకోవాలి, సంతోషంగా అనిపించినా తీసుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు అని అనుకోవాలి, అంతే. ఏ పాస్టర్ గారో లేకపోతే ఒక సేవకుడో ఎవరో మాట్లాడుతున్నట్టుగా తీసుకోకూడదు. దేవుని మాట దేవుడి మాట, అది ఆయన మాట వద్దుగా, నా మాట వద్దా? కాబట్టి నేను చెప్పినంత మాత్రం నా మాట వద్దండి, లేదా ఇంకో మనిషి ఇక్కడ నిలబడి చెప్తే అతని మాట అవుతుందా? కాదు. లేఖనాల్లో ఉన్న మాట దేవుడి మాట, దేవుని మాట. అలాగే మనం కూడా తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఆ విషయంలో మన హృదయాన్ని కఠినం చేసుకోకూడదని పౌలు భక్తుడు తన స్వజనులకు చెప్తా ఉన్నాడు. పదకొండవ వచనం చూస్తే, వారు అవిధేయులై పడిపోవునట్లుగా, వాళ్ళు ఎలాగ అవిధేయులై పడిపోయారో మనలో కూడా ఎవరు అవిధేయులుగా ఉండకుండా జాగ్రత్త అని ఒక హెచ్చరికిస్తున్నాడు. జాగ్రత్త అని ఎందుకంటాడంటే పడిపోయే అవకాశం ఉంది. అందుకే మన పత్రికలో చూస్తాం, తాను నిలబడి నిలబడి ఉన్నాను అనుకునేవాడు ఎప్పుడైనా పడిపోవచ్చు, ఏ టైంలో అయినా పడిపోవచ్చు. అది సేవకుడైనా కావచ్చు, విశ్వాసైనా కావచ్చు, ఎవరైనా పడిపోయే ప్రమాదం ఉంది. ప్రమాదం ఉంది అన్నప్పుడు ఎలాగుండాలి అప్పుడు? అంతే. అయ్యా ఈ దారిలో నువ్వు ఇటు ఊరు ఈ ఊరు వెళ్తున్నావా, అసలు అక్కడ కరెంటే ఉండదు, దారి పొడుగున లైట్లే ఉండవు, చాలా చీకటిగా ఉంటుంది అని ఒక హెచ్చరిక ఎవరిని ఇచ్చాడు, జాగ్రత్త అని హెచ్చరిక ఇచ్చాడు అనుకో, నువ్వు ఎలా బయలుదేరుతావు? అది చీకటి అనగానే నీకు ఏం ఐడియా రావాలంటే, అబ్బో నా దగ్గర ఏదైనా ఒక లైట్ ఉంటే బాగుంటుంది, ఎందుకన్నా మంచిది, ఏదైనా ఒక టార్చ్ లైట్ తీసుకొని వెళ్ళాలి. సో పౌలు భక్తుడు కూడా అలాగే హెచ్చరిస్తున్నప్పుడు జాగ్రత్త అన్నప్పుడు ఖచ్చితంగా ఏమవ్వాలి? ప్రిపేర్ అవ్వాలి, సిద్ధపడాలి. ఎలా ఆ పరిస్థితుల నుంచి తప్పించుకోవాలో మెలకువ కలిగి ఉండాలి. ఒక్కటే ఆయుధం చెప్తా మీకు, సింపుల్ ఆయుధం. మీరు శోధనలో పడకుండు నిమిత్తమై మెలకువగా ఉండి ప్రార్థన చేయమని. ఇది ఈజీ ఆయుధం, సులువైన ఆయుధం, బెటర్ ఆయుధం, మంచి ఆయుధం, చాలా లాభసాటిదైన ఆయుధం, చాలా క్షేమకరమైన ఆయుధం, ఖర్చు లేని ఆయుధం. కాకపోతే దీనికి మనం పెట్టాల్సిన పెట్టుబడి ఏంటంటే సమయం, అంతే. కొద్దిగా సమయం మనం ఖర్చు చేయాలి. సమయమే మనకి ఖర్చు అవుతుంది, అంతకుమించి ఇంకేమీ అవ్వదు. కాబట్టి ఎవరు కూడా అవిధేయులుగా ఉండి పడిపోకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. చివరికి ఇక పన్నెండు పదహారు వచనాలు, పన్నెండు నుంచి పదహారు వచనాల వరకు చూస్తే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే, రెండంచుల ఖడ్గం అది. అది ఏమవుతుందంటే మనుషుల అంతరంగాలలోకి వెళుతుంది. ఎప్పుడైనా దేవుని వాక్యం మనకి లోపలికి వెళ్ళినట్టుగా మీకు అనిపించిందా? లోపలికి వెళ్ళినట్టుగా అనిపించిందా? ఏదో పై పైన విన్నట్టుగా అనిపించిందా?
లోపలికి వెళ్తే ఒక్కోసారి నిద్ర పట్టదు. లోపలికి వెళ్తే ఒక్కోసారి ఇంటికి వెళ్ళినా ఏంటి ఇదే ఆలోచన వస్తుంది. లోపలికి వెళితే దేవుని వాక్యం నీకు చాలా గుర్తొస్తాయి. వాక్యం లోపలికి వెళితే ఒకవే ఒకవేళ ఏదన్నా ఒక విషయం గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు అనుకోండి, ఒక వాక్యం నేను లోపలికి వెళ్ళింది అనుకోండి, దాని గురించినటువంటి ఒక అవగాహన నీకు కలుగుతూ ఉంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే తప్పు తప్పు మనలో ఉందనుకోండి, దాని గురించినటువంటి ఒక ఒప్పుదల వస్తుంది. మంచి ఏంటో చెడేంటో అర్థమవుద్ది. మనం చేసింది తప్ప రైటా తెలిసిపోద్ది. మన మాట ఎదుటిని బాధ పెట్టిందా లేదా అన్నది తెలిసిపోద్ది. ఇలాంటి ఒక విచక్షణ మనలోకి వచ్చేస్తుంది. వాక్యం లోపలికి వెళితే పని చేస్తుంది. పై పైన ఉంటే అసలు ఈరోజు నేను అది చెప్దాం అనుకున్నా, పై పైన ఉంటే ఎలా ఉంటుందో, పై పైన ఎలా ఉంటే ఎలా ఉంటుందంటే సూపర్ అండి అంటారు, ఇక అంతే, డోపర్ అయిపోద్ది. తర్వాత తర్వాత ఏమైంది? ఏం లేదు. లోపలికి వెళితే నువ్వు కొద్దిగా డల్లుగా అవుతావు, అంటే ఒక రకమైన ఆలోచనలోకి వెళ్ళిపోతావు. లోపలికి వెళితే నీకు ఒక ఆలాపన, లోపలికి వెళితే నువ్వు పడుకున్నప్పుడు నిజమే నిజమే ఈ మాట నిజమే కరెక్టే, అయ్యో అలాగా అని ఒక ఆలోచన వస్తుంది. ఈ వాక్యం ఎలాంటిదని చెప్తున్నాడంటే, ప్రకటిస్తున్న ఈ సువార్త ఎలాంటిదని చెప్తున్నాడంటే పౌలు, ఇదిగో అది మనలోకి వెళ్ళిపోతుంది, కీళ్ళ వరకు వెళ్ళిపోద్ది, నచ్చు వరకు వెళ్ళిపోద్ది. అలా వెళ్ళినప్పుడు మీకు అనిపిస్తుంది. అలాగ తెలిసినప్పుడు మనం ఏంటంటే కొన్నిసార్లు వద్దులే, నా వల్ల కాదులే, నాకంత ధన్యత లేదులే, దేవుడు నన్ను క్షమించడులే, ఈ బలహీనత నుంచి నేను బయటపడలేనులే, ఇది నాకు కష్టంలే, నా కర్మ ఏముంది ఇక అలాగే సరిపెట్టుకుంటానులే అని ఒక అధైర్యంలోకి మనం వెళ్ళిపోతాం. పౌలు ఏమంటున్నాడంటే, మీకు అలాగ వాక్యం లోపలికి వెళ్ళినప్పుడు, మీకు ఇలాంటి విషయాలు అర్థమవుతున్నప్పుడు మీరు ధైర్యం తెచ్చుకోండి. ఎందుకో తెలుసా? మన కొరకు మన కొరకు ఒక ప్రధాన యాజకుడిగా యేసు ప్రభువే ఉన్నాడు. ఆ రోజుల్లో మరి వాళ్ళకి అలా చెప్తేనే అర్థమవుతుంది. ఆ రోజుల్లో వాళ్ళ యాజకుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు పాప పరిహారార్థ బలుల కోసమని, ఇంకేదని అదని ఇదని అంత మధ్యవర్తిగా యాజకుడి ద్వారానే అన్నీ చేసుకొని ఏదో కాస్త తృప్తిగా కాసేపు అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే పౌలు, అలాగ మనకు సహాయపడ్డానికి, అలాగ మనతో ఉండి మనల్ని బాగు చేయడానికి, తిరిగి మనల్ని శుద్ధి చేయడానికి, తిరిగి మనల్ని నిలబెట్టడానికి మన పక్షంగా మనకు యేసు అనే ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు అన్నాడు.
ఆ ఉంటే మాత్రం ఆయన చేయాల్సింది చేస్తాడు, కానీ నా నా బాధ నా పరిస్థితి ఎలాగ అర్థం చేసుకుంటాడు అని కూడా కొంతమంది అనుకుంటారు. దానికి పౌలు మళ్ళీ అంటాడు, ఇక్కడే ఆ వచనాల కింద అంటాడు, ఇదిగో ఆయన శోధింపబడుచున్న వారికి కూడా ఆయన సహాయం చేయగలవాడు. ఎందుకంటే ఆయన మనవలే అనేక రకాలుగా శోధింపబడి పాపములో పడకుండా నిలబడ్డాడు కనుక శోధనలో పడిపోయిన మనల్ని తేలిగ్గా లేపగలడు, సులువుగా మనల్ని లేపగలడు, సులువుగా అర్థం చేసుకోగలడు. మీరు మీరు ఎప్పుడైనా కోర్టుకి వెళ్తే మీకు అర్థమవుతుంది కొన్ని విషయాల్లో. ఏదైనా మన కోర్టుకి వెళ్ళి ఒక సమస్య లాయర్కి చెప్తా ఉంటే నాకు అర్థమైపోయింది, నాకు తెలుసులేండి అంటాడు ఆయన. నాకు తెలుసు, నేను చెప్తాను, ఇక నేను చెప్పినట్టు మీరు చేయండి అంటాడు. ఇదేంటి పూర్తిగా వినకుండా? ఒకసారి డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఏదైనా కొన్ని విషయాలు మనం చెప్పడానికి, అయ్యా రా అయ్యా రాత్రి అయ్యా రాత్రి అన్నం తినంగానే అయ్యా కొంచెం బాగానే ఉందయ్యా, కాసేపటికి బాగలేదు ఊపిరి రాలేదు, నాకు అర్థమైపోయిందమ్మా, ముందు ఇంకొక ఇంజక్షన్ ఉన్నాను, ఇక అంత అయినా మనం మాట్లాడతాం పూర్తి కాకముందే ఆయన రాజేస్తా ఉంటాడు, అదే ఇది ఇది పూర్తి అవ్వలేదు, ఇది తెచ్చుకోమందులు అంటాడు. అంటే ఏంటి వాళ్ళకి వాళ్ళకు రోగం వచ్చి కాదు, రోగుల్ని చూసి వాళ్ళకు వచ్చిన అనుభవం. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏంటంటే రోగం అనేటువంటి ఆ పరిస్థితుల్లోంచి వెళ్ళి కూడా రోగం పాలవకుండా నిలబడ్డాడు. కాబట్టి ఒక రోగిని అర్థం చేసుకోగలడు, ఆయన ఒక పాపిని అర్థం చేసుకోగలడు. పాపం అనే శోధన గుండా వెళ్ళి కూడా పాపం అంటుకోకుండా వచ్చినాడు. అంటే దాని గురించినటువంటి ప్రతి బలహీనత ఆయన పట్టుకోగలడు. అందుకే సులువుగా క్షమించేశాడు. ఎవరిని? ఒక పెద్ద వ్యభిచారిని సులువుగా క్షమించేశాడు. అందరు చంపడానికి వస్తే చంపారులే, వెళ్ళండి మీరు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఆవిడ అనుకుంది, ఈయన ఏదో రెండు దెబ్బలతో సరిపెడతాడు అనుకుంది. అసలు దెబ్బ అయ్యింది నేను. అలానే యేసుప్రభు వ్యభిచారం చేశాడా? చేయలేదు. కానీ ఆ బాధ ఎలాంటిదో, ఆమె హృదయం ఎంత వేదన పడిందో ఆయన గుర్తించగలిగాడు. ఆమె హృదయంలో ఉన్న పశ్చాత్తాపాన్ని గుర్తించగలిగాడు. అమ్మా, నేను కూడా నిన్ను ఏమీ చేయను, అయితే నేను నీకు చెప్పాల్సింది చేయాల్సింది ఏదైనా ఉంటే ఒకటి, ఇక మీదట నువ్వు అలాగ చేయకు, ఓ కొత్త జీవితాన్ని, ఓ బలమైన జీవితాన్ని ప్రారంభించు, నీకు సంతోషం వస్తుందని చెప్పాడు. సో ఆయన ఎంత అర్థం చేసుకుంటే ఆ మనిషిని సులువుగా క్షమించగలిగాడు. చాలాసార్లు మనం చాలామందిని ఎందుకు క్షమించడం తెలుసా? మనం సరిగ్గా అర్థం చేసుకోవడం. మన దగ్గరికి వస్తే కష్టం ఒకలాగా, ఎదురు దగ్గరికి వస్తే ఇంకోలాగా చేస్తాం మనం. ఎదురు చెప్పేటప్పుడేమో తప్పు అంటాం, మన దగ్గరికి వచ్చేసరికి తప్పు అంటే అది తప్పు అయిందా ఏంటి అన్నట్టుగా ఒక రకంగా ఉంటాం. ఎవరు నిజంగా బాధను అనుభవించారో వాళ్ళే ఎదుటివాడి బాధను కూడా అర్థం చేసుకోగలరు. యేసుక్రీస్తు గురించి పౌలు అంటాడు, మనవలే ఆయన శోధింపబడ్డాడు కాబట్టి శోధనలోని మిమ్మల్ని అందరినీ చాలా తేలిగ్గా అర్థం చేసుకుంటాడు. మీరు అధైర్యపడొద్దు, మీరు భయపడొద్దు, ధైర్యంగా మీరు ఎక్కడికి వచ్చేసేయాలి. చివరి వచనం చదవండి.
చివరి వచనం చదవండి, చాలా చక్కటి మాట.
గనుక మనము కనిపించి కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యం
కృప పొందినట్టు. సమ మళ్ళీ ఒకసారి దాన్ని కొద్దిగా వెనక్కి చదువు. ఇప్పుడు చదివిన మాటకి కొద్దిగా వెనక్కి చదువు.
కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపానుసారమునొద్దకు
కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము కృపాసనము యొద్దకు చేరుకుందాం.
చేరుదుము.
రండి, ఆయన తోసేడు, ధైర్యంగా రండి, ఆయన సహాయం చేస్తాడు. ధైర్యంగా రండి, ఆయన కృపాసనం దగ్గర మనం చేరుకుందాం. ఆయన కృపాసనం దగ్గర చేరుకునే అవకాశం ఇంకా నిలిచి ఉంది. ఆయన కృపాసనం దగ్గర చేరుకునే అవకాశం ఇంకా ఉంది. నాకు అనిపిస్తుంది ఈ కృప ఇంకెంతకాలం ఉంటుందో తెలియదు. ఒకరోజు ఈ కృపాయుగం ముగిస్తే ఇంకా రావాలన్నా ఎవరు రాలేరు, నమ్మాలన్నా నమ్మలేరు. ఎందుకంటే ఎప్పుడైతే కృపాయుగం ముగుస్తుందో సంఘం ఎత్తబడుతుంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ ఎత్తబడతారు. యేసును స్వరక్షకుడిగా అంగీకరించి ఆయన మాట నమ్మి ఆయన వెంబడించిన వాళ్ళందరూ కూడా ఆయన విశ్రాంతిలోకి ప్రవేశిస్తారు. ఆయన అంటాడు పౌలు బాతో, ఇంకా నిలిచి ఉంది. ఏం నిలిచి ఉంది? విశ్రాంతి ఇంకా నిలిచి ఉంది. కృపాసనం దగ్గరికి వద్దాం, భయపడొద్దు, ఏం అనుకోవద్దు, ఏమి మీరు గాబరపడొద్దు. ఆయన అర్థం చేసుకుంటాడు, అయ్యా మరి మరి మా అలా అయిపోయింది, అలా అయిపోయింది, ఇంక ఇవన్నీ వదిలేసేయండి, పాత వదిలేసేయండి. ఎప్పుడైనా మనసు నిబ్బరం చేసుకుని ఆయన కృపాసనం దగ్గరికి వస్తే ఆయన మన కొరకు నిత్య విశ్రాంతి ఇవ్వడానికి ఇప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. అప్పుడు పౌలు చెప్పాడు, అప్పటి నుంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది, ఇంకా కృపాసనం నిలిచి ఉంది. సో పౌలు తన స్వజనుల గురించి ఎలాగ చెప్పడానికి ప్రయత్నం చేశాడో, వారిని విశ్రాంతిలోకి తీసుకురావడానికి ఎలాగ ప్రయత్నం చేశాడో, ఇప్పటికి మనకు అవకాశం ఉంది మన స్వజనుల కొరకు మనం చెప్పడానికి, ప్రార్థించడానికి, తీసుకురావడానికి. సో అది నువ్వు ఎలా చేస్తావో చెయ్యి. నీకు పౌలు వలె భారం ఉంటే అది ఎలా చేస్తావో చెయ్యి. చెప్తావా, ప్రార్థిస్తావా, వేడుకుంటావా, ఆశపడతావా, ఎలాగైనా సరే ఎలాగైనా సరే అందరూ ఎక్కడికి రావాలి? మన వాళ్ళందరూ ఎక్కడికి వచ్చేయాలి? యేసుక్రీస్తు కృపాసనం దగ్గరికి రావాలి. చప్పట్లు కొట్టండి. దేవుడు అలాంటి కృప మనకు ఆల్రెడీ ఇచ్చాడు. మనం అందరూ ఆయన స్వరక్షకుడిగా అంగీకరించి రక్షణ పొందాం, బాప్తిజం పొందాం కనుక మనం ధీమాగా ఉండొచ్చు. నేను అంటాను, మనం ధీమాగా ఉండొచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎక్కడున్నాం? ఆయన విశ్రాంతిలోనే ఉన్నాం.
తాత్కాలికంగా బ్రతుకుతున్న శరీరంలో మరణం తర్వాత నిత్య విశ్రాంతిలోకి మనం వెళ్ళిపోతాం. మరణించిన మరుక్షణమే మనం అక్కడికి వెళ్ళిపోతాం, నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే బతికుండగా ఆయన మనం నమ్మాం, జీవముండగా ఆయన యందు మనం విశ్వాసముంచాము. ఇది మనం సంతోషించవలసిన విషయం. అయితే మనం పౌలు వలె బాధపడవలసిన విషయం ఏంటంటే, అనేకులు మన వాళ్ళు విశ్రాంతిలోకి ప్రవేశించాలి. ఈ భారం మన హృదయంలో పెట్టుకుందాం. దేవుడు మనకిచ్చిన నిత్య విశ్రాంతిని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెప్తూ దేవునికి మన అందరం కూడా కృతజ్ఞులై ఉందాం. దేవుడి కొద్ది మాటలు మన అందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.